మేము సిటీ అధ్యక్షులు కోయిలాడ వెంకటేష్ మాట్లాడుతున్నాం. 6వ తారీఖున మా బీజేపీ వ్యవస్థాపకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు జయంతి సందర్భంగా 6వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు మొక్కల పంపిణీ కార్యక్రమం అలాగే నాటే కార్యక్రమం బీజేఎంఎం తరపు నుంచి మేము కార్యక్రమం చేయదలుచుకున్నాం. ఆ యొక్క కార్యక్రమం ఏంటంటే ప్రతి 72 వార్డుల్లో కూడా ప్రతి వార్డులో కూడా ఈ మొక్కల పంపిణీ కార్యక్రమం చేసి ఇంటింటికి కూడా మొక్కలు ఇచ్చి అలాగే నాటే కార్యక్రమం చేయాలని మేమందరం తీర్మానం చేసుకున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం మేము అప్రాక్సిమేట్గా లక్ష మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని మా యొక్క ఉద్దేశం. అలాగే ఈ మొక్కల వల్ల మనకి చాలా చక్కని వాతావరణం, చక్కని గ్రీన్ సిటీ లాగా విశాఖపట్నం ఉండాలని మా యొక్క ఉద్దేశం. మా రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం నిర్ణయించడం జరుగుతుంది.